Rajahmundry parliament seat బీజేపీకి వరమా శాపంగా మారబోతుందా? ఎన్డీఏ కూటమి అభ్యర్థి Daggubati Purandeswari వైఖరిపై సొంత పార్టీలో సైతం విమర్శలు ఎందుకు సద్దుమరగడం లేదు? స్వపక్షంలో విపక్షంలా పరిస్థితులను ఎదుర్కొంటున్న పురంధేశ్వరి గెలుపు సాధ్యమేనా?
రాష్ట్రంలోనే ప్రాముఖ్యత ఉన్న రాజమండ్రి పార్లమెంట్ స్థానంలో బీజేపీ గెలుపు సాధ్యమేనా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. రాజకీయ వర్గాల అందరి దృష్టి ఈ సీటుపైనే ఉంది. ఇందుకు కారణం బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు Daggubati Purandeswari ఇక్కడి నుంచి పోటీ చేయడమే. ఉమ్మడి కూటమి అభ్యర్థిగా గెలుపు సునాయాసమని తొలుత భావించినప్పటికీ ఆమె వ్యవహార శైలితో పరిస్థితి రాను రాను జటిలంగా మారుతోంది. పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోని తమను కలుపుకు వెళ్లడం లేదని పురంధేశ్వరిపై స్థానిక కేడర్ అసంతృప్తిగా ఉంది. ముందు బీజేపీ రాష్ట్ర మాజీ చీఫ్ సోము వీర్రాజుకు సీటు దక్కుతుందని అందరూ అంచనా వేశారు. అనూహ్యంగా స్థానికుల్ని కాదని వలస నాయకురాలిని రుద్దడంతో నేతలు గుర్రుగా ఉన్నారు. అందుకనే పురంధేశ్వరి అభ్యర్థిత్వం పట్ల సానుకూలత వ్యక్తం కావడం లేదు. సొంత పార్టీ నేతలే కాదు, కూటమి పార్టీల్లో కొందరు నాయకులు ఆమె అభ్యర్థిత్వాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పటికే వైసీపీ, కాంగ్రెస్ అభ్యర్థులు తమదైన శైలిలో క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నప్పటికీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పురంధేశ్వరి ప్రచారంలో వెనకబడ్డారు. ఇటువంటి పరిస్థితిలో పురంధేశ్వరి విజయావకాశాలపై కూటమిలోని అన్ని పార్టీల శ్రేణులు పెదవి విరుస్తున్నాయి.